స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ సమయంలోనైనా అయా ఈ సమయాన్ని బట్టి ప్రభువా, మాకు ఏదైతే కొదవ ఉందో, ఏదైతే కొరత ఉందో ప్రభువా, అయ్యా నాతో మాతో అందరితో మీరు మాట్లాడి మా జీవితాన్ని సరిపెట్టుకోవడానికి, మా జీవితాన్ని ఆ విధానము మేము ఆయన వాక్యం ద్వారా మార్చుకుంటాకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రభా, అల్పుడై నన్ను నీ పరిశుద్ధ సంఘం ఎదుట నిలబడి నాయన అయ్యా నా నోటి వచ్చే ప్రతి ఒక్క మాట నీ పరిశుద్ధ మాటలుగా మార్చి నీ ఏ ఏడు ఆత్మలు నన్ను అభిషేకించి నాయన నీ నామానికి మహిమార్థకరంగా వాడుకోమని ప్రతి ఒక్క ఆ జీవితంలో ఈ వాక్యము మీరు కట్టి ఫలించడానికి మీరు సహాయం చేసి మీరు మాత్రము మహిమ పొందుకోమని నజరేయుడు పరిశుద్ధుడు యేసు నామాన్ని బట్టి ప్రార్థించని వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ, నేను ఆ, చిన్న మాట చెప్పి నేను వాక్యానికి నేను వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. ఒక కుటుంబంలో అట ఆ, ఒక తండ్రి గారు చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఆ అన్నదమ్ముల గురించి లేకపోతే సహోదరుల గురించి చెప్తున్న మాట ఏంటంటే, ఆ ఒకరినొకరు ఒక్కొక్క ఆ కర్రపులో పెట్టుకొని రండి అనేసి చెప్పినప్పుడు వారట ఒకరినొకరు ఒకరు ఒక్కొక్క కర్ర పట్టుకొని వచ్చారట. ఇప్పుడు ఒక్కొక్క కర్ర ఎవరైనా సరే విడిచేయవచ్చు, అవునా కాదా? ఒక్కొక్క కర్ర. అలాగే ఆ ఐదు కర్రలు ఒకే దగ్గర కట్టండి అనేసి చెప్పాడట. ఎన్ని కర్రలు? ఐదు కర్రలు. ఒకే కర్రని ఎవరైనా సరే ఏం చేస్తామో విడిచేస్తాం. ఐదు కర్రలు ఒకే దగ్గర కట్టినప్పుడు మనము విడిచగలమా? ఏం చేయలేము. అంటే ఐదు కర్రలు ఎంత శక్తి, ఎంత బలంగా ఉంటుందో ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా దీన్ని గురించి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. హల్లెలూయా. నూట ముప్పై మూడవ అధ్యాయము కీర్తనకారుడు చక్కటైన మాటల్ని సంభవిస్తూ ఉన్నాడు. దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఆ మొదటి వచనం చదువుకుందాం. నూట ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ వాక్యానికి అర్థం ఏంటంటే, ఒకే వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేయడానికి చూస్తాడో, తొక్కేయడానికి చూస్తాడు. లేకపోతే ఈ ఐదుగురు అన్నదమ్ములు లేకపోతే ఐదుగురు సహోదరులు ఐకమత్యంగా ఉంటే ఎవరు కూడా ఏం చేస్తారు, ఏం చేయలేరు. ఎందుకంటే నువ్వు ఒంటరిగా పోరాడుతున్నా అనేసి నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీ ఒంటరి జీవితంలో ఏదో ఒక దినాన నీకు బలహీనత వచ్చినప్పుడు, లేకపోతే నీకు శ్రమలు పాలైనప్పుడు ఏమైపోతామంటే కృంగిపోతాము. పిల్లల వాక్యం చెప్తుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలట. హల్లెలూయా.
దేవుడి స్తోత్రం.
నేను ప్రతిసారి ఒక కుటుంబం కొరకు నేను సాక్ష్యం చెప్తూ ఉండేవాడిని. ఆ కుటుంబము యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినటువంటి బిడ్డలు, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మిన ఆ కుటుంబము వారు ఆ అన్నదమ్ములు లేకపోతే ఆ కుటుంబము ఎంత ఐక్యత కలిగి నివసిస్తూ ఉండే కుటుంబము. ఏ ఇబ్బంది వచ్చినా సరే ఒకరినొకరు హెల్ప్ చేసుకునేవారు, ఒకరినొకరు ఆదరించుకునేవారు. ఒక వ్యక్తికి జ్వరమైన ఇంకో వ్యక్తి హాస్పిటల్లో తీసుకెళ్లేవారు. ఒకరికి ఇబ్బంది వచ్చినప్పుడు, ఒకరికి బాధ వచ్చినప్పుడు ఆ మంచి ఆరోగ్యంతో ఉన్న వాళ్ళు వారిని సహకరించేవారు. ఎప్పుడైతే ఆ కుటుంబము ఒక్కొక్క ఒంటరిగా అయిపోయినప్పుడు, మీరు చాలాసార్లు ఈ విషయము చెప్తుంటాను, ఒకరినొకరు విడిపోయిన తర్వాత ఏం చేయలేని పరిస్థితి. అవును కాదా? మనం అందరూ కలిసి ఉంటే, క్రైస్తవులుగా దేవుడి బిడ్డలుగా మనం అందరూ కలిసి ఉంటే మనం ఏదైనా సరే ఏం సాధించగలుగుతాం. ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ క్రిస్మస్ పండగ వచ్చింది. క్రిస్మస్ ఆ ఖర్చులో మహా అయితే ఒక నలభై యాభై వేలు. ఒకరికి ఎంత భారమో ఒకసారి ఆలోచన చేయండి. సంవత్సరంలో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కష్టపడిన యాభై వేలు మనకి దొరకదు. అలాగే పది మంది కుటుంబము ఉన్నారనుకుందాం, పది మంది సహోదరులు ఉన్నారనుకుందాం, ఐదేసి వేలు ఎత్తినా ఎంత అవుతుంది? యాభై వేలు అవుతుంది. చాలా ఈజీ. ఒక్కడే ఉన్నప్పుడు ఏదైనా చాలా భారం. అందుకోసము సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. ఇదే మేలు కాకుండా మనం ఎంత సుఖ సంతోషంతో ఉంటామంటే ప్రియులారా, దేవుడు ఒక వాక్యాంశంగా జీవించే ఆ జీవితాన్ని మనం ఎప్పుడు కూడా కోరుకోవాలి. హల్లెలూయా.
దేవుడి స్తోత్రం.
ఇలా చెప్పిన కుటుంబాలకు ఒక్కొక్క దినాన వారి యొక్క కుటుంబాల్లో వారి యొక్క పిల్లలకి చాలా ఇబ్బంది వచ్చింది. ఆ సమయంలో ఆ వారి యొక్క సహోదరులు లేకపోతే వారి యొక్క కుటుంబం నుండి వారిని ఎవరు కూడా సహాయము చేయలేరు. ఎందుకు చేస్తారు? అందరూ దేవుని యొక్క వాక్య ప్రకారము సహోదరులు ఐక్యత కలిగి ఉండడమే గొప్పదని దేవుడు చెప్ప చెప్పబడుతున్నప్పుడు విడివిడిగా అయిపోయిన తర్వాత నీ గురించి నువ్వే ఆలోచన చేస్తుంటే, నీ కుటుంబం గురించి నువ్వే ఆలోచన చేస్తుంటే, మరి అవతల కుటుంబం గురించి ఎవడు ఆలోచన చేస్తాడు? హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. అందుకోసము మనం అందరూ కూడా దేవుని వాక్యాన్ని మాత్రం మనము నమ్మాలి. అవునా కాదా? మనుషులు ఈ రోజు చక్కగా ఉంటారు, రేపటికి మా నుండి దూరం అయిపోతారు. మనుషులు ఈ రోజు నీతో నాతో కలిసి ఉంటారు, రేపటి దినము ఏమైపోతారు అంటే మన నుండి వేరైపోతారు. వాక్యం చెప్పబడుతున్న రీతిగా మనమట మేలు అనుభవించాలంటే సహోదరులు ఏం కలిగి ఉండాలి? ఐక్యత అనేది కలిగి ఉండాలి. నేను చాలాసార్లు నేను అంటుంటాను, ఆ ప్రియులారా బయట నుండి ఆ చెప్పే మాటలు లేదు ఈ విధంగా ఆ చెప్తుండేరు, మనము వేరుగా పని చేసుకుందాం అన్నప్పుడు నేను ఎప్పుడు కూడా అవును అనేసి అన్నాను. నేను దేవుని యొక్క వాక్యం ఏదైతే చెప్పబడుతుందో అదే రీతిగా నా సాసుకోవడానికి నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎవరో ఒకరు కష్టపడినా పర్వాలేదు, ఆ కష్టపడింది ఆ మనం అందరు సహోదరులుగా దేవుడు నమ్మినటువంటి బిడ్డలుగా మనము పంచుకోవడానికి చూడాలి. కానీ సహోదరులు నుండి వేరైపోయి నేను ఏమి సాధించగలను? హల్లెలూయా. ఈ రోజు నాకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఉన్నాడు. ఈ మంచి ఆరోగ్యంతో పాటు నేను నా సహోదరుల నుండి నేను వేరైపోతే నేను ఏం సాధించుకోగలను? ఒకసారి ఆలోచన చేయండి. ఈ దినం మనము ఏ విధంగా అయితే కలిసి ఉన్నామో అదే విధంగా సహోదరుల ఐక్యత నుండి ఎప్పుడు కూడా మనము తొలగిపోకూడదు. హల్లెలూయా. దేవుని స్తోత్రము. అందుకోసము ఐక్యత అనేది చాలా ఇంపార్టెంట్. ఐక్యత అంటే చాలా బలమైనది. నీకు ఏ శ్రమ వచ్చినా సరే ఐక్యత ఉంటేనే ఆ శ్రమలో పాలు నువ్వు అయినప్పుడు నేను మాటలతో ఆయన నిన్ను ధైర్యపరుస్తారు, బలపరుస్తారు. హల్లెలూయా. అవునా కాదా? మన జీవితంలో ఒంటరిగా ఉన్నప్పుడు మనకి శోధనలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా మనం ఏం చేయలేము. కానీ ఇలా సహోదరులు మనం అందరు కూడా దేవుని బిడ్డలు ఒకే చోటున ఒకే ఐకమత్యంగా మనం కలిసి ఉంటే ఏది కూడా చేయగలము. దేవుని స్తోత్రం.
క్రైస్తవులు క్రైస్తవులే కొట్టుకుంటున్నారు, కుటుంబంలో కుటుంబమే విడిపోతున్నారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మాత్రం మనం నమ్మాలని మీకు ప్రతిసారి కూడా నేను చెప్తూ ఉంటాను. దేవుని వాక్యానుసారమైన జీవితం మాకు కావాలి ప్రభు అనేసి ఆ దేవునికి మనం అడిగినప్పుడు దేవుడు కంపల్సరిగా ఇస్తాడు. ప్రభు, నా సహోదరుల నుండి ఎప్పటికి కూడా నేను దూరం అనుకోకూడదు, నా కుటుంబము ఐక్యత నుండి నేను ఎప్పుడు కూడా తొలగిపోకూడదు అనే ఒక ప్రార్థన. అలాంటి మంచి మనసు ఆ దేవుడు మాత్రం మనకి ఇవ్వగలడు. అవునా కాదా? ఎందుకు దేవుడు చెప్తారు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట అంటే మనము కలిసి బ్రతకడము, కలిసి నివసించడము అనేది దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్పబడుతుంది. అప్పుడే నీకు మేలు అనేసి. మనం ఒకరినొకరు వేరైపోయినప్పుడు మనం సాధించేది లేదు. ఆ కొన్నిసార్లు కొంతమంది ఆ కొన్ని ఆలోచనలతో నింపబడి ఉంటారు. అంటే మనము కాదు, కానీ నేను చాలా మందికి చూసి ఉన్నాను. ఆ మొన్నటి దినాన ఒక కుటుంబం గురించి చెప్పబడుతుంటా తున్నప్పుడు మేము చాలా బాధపడాను. ఆ వారట ఆ మంచి కూరలు తెచ్చి లేకపోతే సపరేట్ ఆ కుటుంబంతో కుటుంబంకి ఆ వేరే వంటకాలు చేసి వారట భార్య భర్తలు సపరేట్ వండుకుని వేరేగా తింటున్నారట. ఎంత ద్రవ్యభాగం ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి దరిద్రమైన ఆ మన జీవితంలో ఎప్పుడు కూడా ఉండకూడదు. కుటుంబము ఆ ఏదైనా కుటుంబంలో అందరికీ సరిపడే వాళ్ళు ఉంటే దాంతోనే మనం తృప్తిపరచుకోవాలి. కానీ భార్య భర్తలు సపరేట్గా ఆ మంచి భోజనం చేస్తే అది ప్రయోజనం ఏంటి? దేవుని వాక్యానికి విరోధంగా కాదా? చెప్తున్నప్పుడు నేను చాలా బాధపడాను. ఆ మా కుటుంబంలో ఈ విధంగా జరుగుతుందంటే నేను అనుకున్నాను, నిజంగానే మీ గురించి చాలాసార్లు నేను చెప్తుంటాను. ఆ కొనగారు ఆ రెండు కుటుంబాలు కూడా వారు ఎంత కలిసి ఎక్కడైతే వంటలు చేస్తుంటే అక్కడ వెళ్ళి తింటుంటారు. మనమందరూ కూడా అదే విధంగా ఉండాలనేసి నేను ప్రతిసారి కూడా మీ గురించి చెప్తుంటాను. హల్లెలూయా. లేకపోతే కొన్ని కొన్ని కుటుంబాల్లో ఎలా ఉంటాయంటే మంచి భోజనాలు వండినప్పుడు ఆ కూర కానీ లేకపోతే ఆ దేనికి కానీ వెళ్ళినప్పుడు లేదు, ఆ ఇప్పుడే అయిపోయింది అనేసి అంటారు. భోజనం చేయలేదు, ఆ కుటుంబము తినలేదు, అయిపోయింది అంటారు. ప్రియులారా, మన జీవితంలో అలాంటి మనసు ఉండకూడదు. ఎందుకంటే మనం ఆ తినే తిండిని బట్టి మన సహోదరుని దూరం చేసుకోగలమా? మా కుటుంబంని దూరం చేసుకోగలమా? అందుకోసము ఒంటరిగా ఉన్నప్పుడు నేను ఏ వ్యక్తి అయినా సరే తొక్కి పాడేసి వెళ్ళిపోతాడు. కానీ ఐదుగురు కలిసి ఉంటే ఏ వ్యక్తి కూడా మనల్ని కదపలేరు. ఆ తండ్రి గారు నేర్పించిన పాఠం ఏంటంటే ఒకరినొకరు ఒక్కొక్క కర్రపుల్ల తీసుకొని రండి అన్నప్పుడు ఒక్కొక్కరికట ఆ కర్రల్ని విరువండి అంటే విరిచారట. ఒకేసారి ఐదు కర్రల్ని జతపరిచి ఇప్పుడు విలువండి ఒక్కొక్కరు అన్నప్పుడట ఏమి చేయలేకపోయారు. అందుకోసము ఐక్యత అన్నది చాలా గొప్పది, ఐక్యత అన్నది చాలా విలువైనది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ ప్రియులారా, అదే వచనంలోనే ఆ ఎంత మనోహరము అనే మాటను కూడా మనము చూస్తున్నాం కదండి. ఆ సహోదరులు ఆ ఐక్యత కలిసి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం, ఎంత గొప్ప ఆ విషయం అంటే ప్రియులారా, మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యం నుండి మనము వేరు అవ్వకూడదు. దేవుని వాక్యం ప్రకారం మనము ఆ జీవించడానికి ఇష్టపడాలి కానీ దేవుని వాక్యానికి వ్యతిరేకం ఏది చేయకూడదు. నేను ఎప్పుడు కూడా అంటాను, ఆ నా కుటుంబం నుండి నేను చనిపోయినప్పుడు మీరు వేరు వేరు అయిపోవచ్చేమో కానీ నేను బ్రతికి ఉన్న కాలమంతా నా కుటుంబం నుండి నేను ఏ మాత్రము వేరవను. వారు చెడు మాటలు మాట్లాడుతున్నారనేసి నేను వారికి మళ్ళా మాట్లాడితే వారికి నాకు నా తేడా ఉండదు. ప్రియులారా, సహోదరులు అనగా మనము ఒక భాషతో చెప్పాలంటే అన్నదమ్ములు అనే మాట వస్తాయి. సహోదరులు అనగా దేవుని ఎంతమంది అయితే నమ్మున్నారో వారందరూ కూడా సహోదరులు సహోదరులుగా మనము భావించాలి. ఒక మన కుటుంబం అనేసి కాదు, సహోదరులు అంటే ఆ ప్రతి ఒక్కరిని కూడా మనము ఏం చేయాలంటే వారిని సంతోషంగా మనము పలకరించాలి. ఒక మన కుటుంబమే అనేసి కాదు, మన అన్నదమ్ములు అనేసి కాదు, ఈ ప్రపంచంలో ఎంతమంది యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మి ఉన్నారో వారిని అందరూ కూడా మనము ఏ విధంగా భావించాలి? సహోదరుడు సహోదరులుగా మనము భావించగలగాలి. హల్లెలూయా. ఈ మధ్యకాల సమయంలో అల్లివరం సంఘము, జోడుమామిడి సంఘము ఆ సాయంత్రం పూట కలిసి అల్లివరము ప్రార్థన అవుతున్నప్పుడు అల్లివరానికి ప్రార్థనకి వెళ్తున్నారు. జోడుమామిడికి ఆ ప్రార్థన జరుగుతున్నప్పుడు అల్లివరం నుండి జోడుమామిడికి వస్తున్నారు. నాకెంత సంతోషిస్తుంటదంటే నిజంగానే ఆ వాళ్ళు ఎవరో అనేసి మనము ఆ ఆలోచిస్తున్నప్పుడు, ఊహిస్తున్నప్పుడు దేవుని వాక్యము ఏం చే ఏం చేస్తుంది? సహోదరులు ఐక్యత అనేది కల్పిస్తుంది. ప్రియులారా, నిజంగానే నువ్వు నేను ఎవరో అనుకోవచ్చు, కానీ నీ నా దేవుడు ఏం చేస్తారో సహోదరులుగా ఐక్యతగా కల్పిస్తారు. అందుకోసము ఐక్యత నుండి ఎప్పుడు కూడా మనము విడిపోకూడదు. ఏదో ఒక రోజు మనకి కష్టాలు నష్టాలు మనకి వచ్చినప్పుడు ఒంటరి జీవితంలో నీవు ఏమీ సాధించుకోలేవు. అందుకోసము సహోదరులుగా మనము ఐక్యత కలిసి ఆ నివసించడానికి, జీవించడానికి మనము ఎప్పుడు కూడా మనము ఇష్టపడ ఇష్టపడదాము. దేవుడు ఏ విధంగా అయితే చెప్పబడుతున్నాడో అదే విధంగా మాత్రము మనము పాటించడానికి మనము ఆ సిద్ధపడదాము. నిజంగానే దేవుడు నీ నా జీవితంలో ఆ గొప్ప గొప్ప ఆ మేలు చేయాలంటే నీవు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు కదండి. ఆ మేలుని నీవు అనుభవించ అనుభవించడానికి నీవు ఇష్టపడితే నీవు సహోదరులుగా ఐక్యత కలిగి జీవించడానికి నీవు ఇష్టపడాలనేసి దేవుని యొక్క వాక్యము చెప్పబడుతుంది. ప్రియులారా, ఆ మనము అందరి జీవితంలో మనము చూస్తూ ఉన్నాము. యోసేపు ఆ జీవితంలో మనము చూస్తే తన యొక్క సహోదరులు ఆ యోసేపుని ఆ అమ్మివేయబడ్డారు. కానీ ఆయన దేవుని మహాకృపను బట్టి దేవుడు దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని ఆయన కోరుకున్నాడు కాబట్టి ఒక దేశానికి ఆయనకి ప్రధానమంత్రిగా ఆ ఆయనకి దేవుడు ఒక అధికారము ఇచ్చాడు. ప్రియులారా, నువ్వు నేను కూడా సహోదరులుగా మన సహోదరులు మనం దూరం చేసుకొని మనము ఎందుకు కూడా పనికిరాము. హల్లెలూయా, దేవుని స్తోత్రము. అందుకోసం మనము దేవుని వాక్యం ప్రకారం మనము జీవించడానికి ఇష్టపడదాము. కుటుంబం కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, అందరికీ కూడా మనము ఒక సహోదరులుగా మనము భావిస్తూ ఐక్యత అనేది చాలా విలువైనది, ఐక్యత అనేది చాలా గొప్పది. కాబట్టి మనము ఆ మనము మేలులో పొందుకోవాలంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుటయే అది గొప్ప మేలు, గొప్ప మనోహరం అనేసి దేవుని యొక్క వాక్యము చెప్పబడుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని.